ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. మన దేశము లౌకిక దేశం అయినప్పటికీ మన దేశంలో క్రైస్తవులకు రక్షణ లేదు అనేది వాస్తవం. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి తాను నమ్మిన మతాన్ని ప్రకటించుకునే హక్కు, స్వేచ్ఛ భారత రాజ్యాంగం కల్పించింది. కానీ క్రైస్తవులు సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు కొంతమంది హిందుత్వవాదులు క్రైస్తవులను కొట్టడం, జై శ్రీరామ్ అని చెప్పండి అనడం, బొట్టు పెట్టడం, బలవంతంగా ప్రసాదం తినిపించడం లాంటివి చేస్తున్నారు. ఈ వీడియో ద్వారా సువార్తకు వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి సూచనలను పాటించాలి అనే విషయాన్ని తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేక మందికి చేరుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. క్రైస్తవులపై దాడులు ఈ మధ్య చాలా పెరిగిపోయాయి. వాళ్లకు సువార్త ప్రకటించడానికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ మధ్య కొడుతున్నారు కూడా. అలా కొడుతున్నప్పుడు వారు దెబ్బలు తిని వెనక్కి వెళ్ళిపోతున్నారు తప్ప తిరిగి ఏమీ చేయలేకపోతున్నారు. మీరు కూడా తిరిగి కొట్టండి అని నేను చెప్పడం లేదు. చట్టపరంగా మీరు ఏం చేయవచ్చో మనం తెలుసుకుందాం. ముందుగా భారత రాజ్యాంగం ఒక మత విశ్వాసాన్ని ప్రకటించుకోవడానికి ఎలాంటి రూల్స్ చెప్పింది అనే విషయాన్ని మనందరము తెలుసుకోవాలి. ఆ నియమాలు అనేవి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 నుండి 28 వరకు ఇవ్వబడ్డాయి. ఆర్టికల్ 25 మీకు ఏ మతాన్ని అయినా అనుసరించే, ఆచరించే మరియు ప్రచారం చేసే హక్కు, స్వేచ్ఛ ఉంది. ఉదాహరణకు మీరు క్రైస్తవులుగా ప్రార్థనలు, చర్చి సేవలు లేదా మీ విశ్వాసాన్ని ఇతరులతో పంచుకునే స్వేచ్ఛ కలిగి ఉన్నారు. ఈ హక్కు కొన్ని పరిమితులకు లోబడి ఉంటుంది. ఇది ప్రజల మధ్య అశాంతి రగిలించేదిగా ఉండకూడదు. మతం పేరిట మీరు అవినీతి కార్యములు చేయకూడదు. ఒక మనిషి యొక్క ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఆర్టికల్ 26 మీ మత సంస్థలు తమ వ్యవహారాలను నిర్వహించడానికి, ఆస్తులను కలిగి ఉండటానికి మరియు స్వచ్ఛంద సంస్థలను స్థాపించడానికి హక్కు కలిగి ఉన్నాయి. ఉదాహరణ, చర్చిలు లేదా క్రైస్తవ స్కూళ్లు వాటి నిర్వహణలో స్వతంత్రంగా ఉండవచ్చు. ఆర్టికల్ 27 రాష్ట్రము ఎటువంటి మతాన్ని ప్రోత్సహించడానికి లేదా ఒక నిర్దిష్ట మతానికి సంబంధించిన పన్నులను విధించడానికి అనుమతించబడదు. ఇది మత వివక్షను నిరోధిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకే మతానికి కొమ్ము కాయకుండా అన్ని మతాలను సమానంగా చూడాలి అని ఈ ఆర్టికల్ చెప్తుంది. ఆర్టికల్ 28 ప్రభుత్వ స్కూళ్లలో మత బోధనలను నిషేధిస్తుంది. కానీ మీరు మీ పిల్లలను క్రైస్తవ స్కూళ్లలో చేర్పించి అక్కడ మత విద్యను అభ్యసించే హక్కును మీరు కలిగి ఉన్నారు. ఇది రాజ్యాంగం మనకి ఇచ్చిన మత స్వేచ్ఛ. ఇప్పుడు మీరు సువార్తకు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది, దానిని ఎలా సమర్థవంతంగా ఎదుర్కోవాలి అనే విషయాన్ని చూద్దాం. మీరు సువార్తకు వెళ్ళినప్పుడు ఎవరైనా మిమ్మల్ని అడ్డగించి పర్మిషన్ ఉందా అని అడిగినప్పుడు మొదట మీరు భయపడకండి. మీరు ఎప్పుడైతే భయపడతారో అవతలి వ్యక్తికి మీరు బలాన్ని ఇచ్చిన వారు అవుతారు. మీరు భయపడడం చూసి అతను ఇంకా రెచ్చిపోతాడు. అతన్ని చూసి అతని లాంటి వాళ్ళు ఇంకా యాడవుతారు. కాబట్టి మీరు భయపడకుండా మిమ్మల్ని ఎవరైనా పర్మిషన్ అడిగితే మీరు వెంటనే ఆ వ్యక్తి యొక్క ఐడెంటిటీని ప్రశ్నించండి. మమ్మల్ని పర్మిషన్ ఉందా అని అడగడానికి నీకున్న అధికారం ఏమిటి?
మీరు ఎవరు, మీ ఐడెంటిటీ చూపించండి అని మీరు అడగండి. ఒకవేళ మిమ్మల్ని ప్రశ్నించిన వ్యక్తి అథారిటేటివ్ పర్సన్ అయితే అప్పుడు మీరు మీ వివరాలు తెలియచేయండి. అంతేకాని ఒక సాధారణ వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అడిగినప్పుడు మీరు అతనికి జవాబు చెప్పాల్సిన పని లేదు. కరపత్రం నచ్చితే తీసుకో, ఇష్టం లేకపోతే తీసుకోవద్దు. అంతేకాని గొడవ చేయొద్దు. గొడవ చేస్తే లీగల్గా వెళ్లాల్సి వస్తుంది అని గట్టిగా జవాబు చెప్పండి. ఎవరైనా మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటే వెంటనే మీ ఫోన్ తీసి మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ ఫేస్లో కనబడేలాగా ఆ సంఘటన అంతటిని రికార్డ్ చేయండి. ఎంతసేపు వాళ్ళు రికార్డ్ చేస్తుంటే మీరు జవాబు చెప్పడం కాదు, వాళ్ళు గొడవ చేస్తున్నప్పుడు మీరు రికార్డ్ చేయండి. ఎందుకంటే అది ఎవిడెన్స్గా మీకు ఉపయోగపడుతుంది.
ఎప్పుడైతే మీరు కొన్న స్టాక్స్ కంటిన్యూస్గా పడిపోతున్నాయో, ఎప్పుడైతే మీరు అమ్మిన స్టాక్స్ పెరుగుతున్నాయో.
ఆర్టికల్ 25 ఆధారంగా మీరు స్వేచ్ఛగా మీ విశ్వాసాన్ని ప్రకటించుకోవచ్చు. అలా ప్రకటిస్తున్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని అడ్డగిస్తే అది చట్టరీత్యా నేరం. అంతేకాదు, ఎవరైనా మతం పేరిట బలవంతం చేస్తే వారు రాజ్యాంగం ప్రకారం చట్టాన్ని ఉల్లంఘించిన వారు అవుతారు. కాబట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఎవరైనా మీ మీద చేయి చేసుకుంటే వారి వివరాలను రాసుకోండి. దాడి ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరు చేశారు, ఏ రకమైన హింస జరిగింది, శారీరక దాడి జరిగిందా, బెదిరింపు జరిగిందా, ఆస్తి నష్టం ఏమైనా జరిగిందా, అలాంటి వివరాలన్నింటినీ నోట్ చేసుకోండి. సాక్ష్యాలను సేకరించండి, ఫోటోలు తీయండి, వీడియోలు తీయండి. ఒకవేళ ఏదైనా వస్తువులు పాడైనట్లయితే వాటి ఫోటోలు తీయండి. ఈ మధ్యన కొంతమంది బైబిల్ చింపివేస్తున్నారు, వాటి ఫోటోలు తీయండి. సో ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడున్న చుట్టుపక్కల ఉన్న ఎవరైతే సాక్షులు ఉంటారో వారి పేరు, ఫోన్ నెంబర్, అడ్రస్ సేకరించండి. సంఘటన సమయంలో ఏదైనా రికార్డింగ్స్ లేదా సీసీటీవీ ఫుటేజ్లు ఏవైనా ఉంటే సేకరించండి. వైద్య సహాయం తీసుకోండి. వైద్య సహాయం తీసుకుని MLC medico legal certificate తీసుకోండి. ఇది మీకు కోర్టులో ఎవిడెన్స్ గా ఉపయోగపడుతుంది. సంఘటన జరిగిన వెంటనే సమీప పోలీస్ స్టేషన్ లో first information report FIR file చేయండి. మీ ఫిర్యాదులో సంఘటన యొక్క పూర్తి వివరాలు, దాడి చేసిన వ్యక్తుల వివరాలు మరియు సాక్ష్యాలను మీరు వారికి తెలియజేయండి. దానికి సంబంధించిన ఐపీసీ సెక్షన్స్ ఏమైతే ఉన్నాయో ఆ సెక్షన్స్ ను ఉపయోగించి వారి మీద ఎఫ్ఐఆర్ ని నమోదు చేయించండి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోండి. ఇది మీకు తదుపరి చట్టమైన చర్యలకు అవసరమవుతుంది. న్యాయవాదిని సంప్రదించండి. ప్రత్యేకించి మానవ హక్కులు లేదా మత స్వేచ్ఛ సంబంధిత కేసులలో అనుభవం ఉన్నవారిని మీరు సంప్రదించండి. ఖర్చు భరించలేకపోతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఉచిత న్యాయ సహాయం పొందవచ్చు. సంస్థల సహాయాన్ని తీసుకోండి. భారతదేశంలో క్రైస్తవులకు సహాయం చేసే సంస్థలను మీరు సంప్రదించండి. మానవ హక్కుల సంస్థలకు మీరు ఫిర్యాదు చేయండి. కోర్టులో కేసు దాఖలు చేయండి. సో మీరు ఇలా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అంటే మీరు సువార్త చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీరు క్రీస్తుని మాత్రమే ప్రకటించాలి. ఇతర విశ్వాసాలకు చెందిన దేవుళ్లను, దేవీ దేవతలను దూషించకూడదు. వారి పేర్లు కూడా మీరు ఎత్తకూడదు. ఈ విషయంపై మరొక వీడియో నేను చేస్తాను. మీరు సువార్త చేస్తున్నప్పుడు హెవీ సౌండ్ సిస్టమ్ యూస్ చేస్తే దానికి మీరు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. మీరు సువార్తకు వెళ్ళినప్పుడు గట్టిగా సమాధానం చెప్పగలిగే వ్యక్తి మీ టీంలో ఉండేలాగా చూసుకోండి. ఎవరిని బలవంత పెట్టద్దు. ఎవరి ఇంటికి మీరు వెళ్ళొద్దు. మీరు కరపత్రికను వారి ఇంటి గేటు దగ్గర పెట్టండి. ఒకవేళ వారు బయట ఉంటే వారి చేతికి ఇవ్వండి. మీరు పంచే కరపత్రికల్లో వివాదాస్పదమైన విషయాలు లేకుండా చూసుకోండి. కొన్ని ప్రదేశాల్లో మత మార్పిడి నిరోధక చట్టాలు ఉన్నాయి. అలాంటి ప్రదేశాల్లో మన విశ్వాసాన్ని ప్రకటించడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీరు వెళ్లే ప్రాంతం గురించి ముందే మీరు తెలుసుకుని వెళ్ళండి. ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా చూసుకోండి. మీరు చెప్పాలి అనుకుంటున్న మెసేజ్ను ముందుగానే ప్రిపేర్ అవ్వండి. ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా, ఏ అయ్యగారిని ప్రమోట్ చేయకుండా, స్వస్థతలు, భాషలు, దెయ్యాలు ఇలాంటి విషయాల కోసం మాట్లాడకుండా కేవలము క్రీస్తుని మాత్రమే ప్రకటించండి. క్రీస్తుని మాత్రమే పైకెత్తండి. మీరు ఎప్పుడైతే ఈ జాగ్రత్తలు పాటించి సువార్తకు వెళ్తారో అప్పుడు ఈ వీడియోలలో ముందు చెప్పిన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అర్హులు అవుతారు. ఈ వీడియో ద్వారా క్రైస్తవ పెద్దలకు నేను ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. మీ పని బైబిల్ నేర్పించడం వరకు, సలహాలను ఇవ్వడం వరకు మాత్రమే పరిమితం అయిపోతుంది అని నాకు అనిపిస్తుంది. ఎవరైతే దేవుని వాక్యాన్ని ఇతరులకు నేర్పించాలి అనే భావం కలిగి ఉంటారో వారు ఇలాంటి విషయాల్లో కూడా సహాయం చేయడానికి ఒక మంచి టీంని ఏర్పాటు చేయాలి. క్రైస్తవులందరి పక్షాన ఒక వాయిస్ గా మీరు ఉండాలి. ఈ మధ్య కొంతమంది కమిటీల పేరిట మేము క్రైస్తవులకు అండగా ఉంటాము అని డబ్బులు అడుక్కుంటున్నారు. వారు ఇప్పటి వరకు క్రైస్తవ్యానికి చేసింది ఏమీ లేదు, మత సామరస్యాన్ని దెబ్బతీయడం తప్ప. కాబట్టి క్రైస్తవులందరినీ సన్మార్గంలో నడిపించాలి అని భావించే ప్రతి క్రైస్తవ నాయకుడు కూడా ఇలాంటి విషయాల్లో క్రైస్తవులకు సహకరించాలి. ఈ వీడియోని సాధ్యమైనంత మందికి షేర్ చేయండి. ఈ విషయాలు అనేక మంది తెలుసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా మీరు చూడాలి అనుకుంటే ఈ ఛానల్ను